అంత సంతోషం. కాలం దాటిపోయింది అన్నారనుకోండి, మనం అందరం ఆత్మహత్య చేసేసుకోవాలన్నాడు, మనం అందరం ప్రాయోపవేశం చేసేయాలి అని దక్షిణ దిక్కుకు కొసలుండేటట్టుగా దర్భలు పరుచుకుని తూర్పు దిక్కుకి తిరిగి కూర్చుని ఆచమనం చేసి, వాళ్ళకి నిజంగా చచ్చిపోవాలని లేదు, వాళ్ళ భార్యా బిడ్డల మీద వాళ్ళకి ఆశ ఉంది, వాళ్ళకి తిరిగి కిష్కింధ వెళ్ళాలని ఉంది. కానీ వెడితే ఎక్కడ సుగ్రీవుడు చంపేస్తాడో, కాలం అయిపోయింది ఇచ్చినదని వాళ్ళకి బెంగ. అందుకని ఇక్కడే చచ్చిపోదామని. పైగా అంగదుడికి సుగ్రీవుడి మీద కొంత అక్కసు బయట పెట్టుకున్నాడు, అందుకని ఆయన చేతిలో చచ్చిపోను, నేనే చచ్చిపోతానన్నాడు. అదో సంతోషం ఆయనకి. అందుకని ఇక్కడే చచ్చిపోతానని యువరాజు మాట కాదనలేక మిగిలిన వాళ్ళు కూడా ప్రాయోపవేశం చేశారు. నిజంగా చనిపోదామన్న కోరిక వాళ్ళకి లేదు, కానీ వాళ్ళు తెలిసో తెలియకో రామకథ మొదలెట్టారు. అసలు మనకి ఇదేం ప్రారబ్ధం, ఎక్కడో హాయిగా కొండల మీద చెట్ల మీద తిరుగుతూ సంతోషంగా తేనె తాగుతూ కాయలు తింటూ పళ్ళు తింటూ కిచకిచలాడుతూ పాటలు పాడుతూ నృత్యం చేస్తూ భార్యాబిడ్డలతో సంతోషంగా గడపవలసిన వాళ్ళం. ఎక్కడ కోసల రాజ్యం, ఎక్కడ దశరథ మహారాజు, ఎక్కడ ఇక్ష్వాకు వంశం, ఎక్కడ పుత్రకామేష్టి, ఎక్కడ రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు, అందులో దశరథ మహారాజు గారు ఆజ్ఞాపించడం ఏమిటి, కైకమ్మ వరాలడగడం ఏమిటి, రాముడు లక్ష్మణుడితో సీతమ్మతో అరణ్యవాసానికి రావడం ఏమిటి, జనస్థానంలో ఖరదూషణాదుల్ని భంజించడం ఏమిటి, ఆగ్రహించినటువంటి రావణాసురుడు మాయామృగంగా మారీచుణ్ణి పంపించడం ఏమిటి, దాన్ని అడ్డుపెట్టి సీతాపహరణం జరగడం ఏమిటి, ఆ సీతాపహరణం జరుగుతున్నప్పుడు నిజంగా సమస్త ప్రాణులు సమస్త భూతములు రాముడి కోసం ఎంత కష్టపడ్డాయి, ఒక పక్షి జటాయువు తన ప్రాణాలు అడ్డుపెట్టి రావణాసురుడితో పోరాడి రథం పడగొడితే చిట్ట చివరికి రావణాసురుడి చేతిలో ప్రాణాలే పోయినా రామకార్యంలో చచ్చిపోయానని జటాయువు అంత సంతోషపడిపోవడం ఏమిటి, ఆ రాముడు కిష్కింధకి రావడం ఏమిటి, సుగ్రీవుడితో స్నేహం చేయడం ఏమిటి, వాలిని చంపడం ఏమిటి, సుగ్రీవుడికి పట్టాభిషేకం ఏమిటి, అన్ని దిక్కులకి వానరుల్ని సీతమ్మ జాడ కనిపెట్టమని పంపడం ఏమిటి, మనం దక్షిణ దిక్కుకి రావడం ఏమిటి, స్వయంప్రభ బిలంలోకి వెళ్ళిపోవడం ఏమిటి, కాలం దాటిపోవడం ఏమిటి, వెనక్కిడితే సుగ్రీవుడు చంపడం ఏమిటి, తప్పనిసరి పరిస్థితుల్లో ప్రాయోపవేశం ఏమిటి, ఏమిటి ప్రారబ్ధం అని వాళ్ళు రామాయణమే మళ్ళీ చెప్పుకున్నారు. అంటే రామకథ చెప్పారు వాళ్ళు, తెలిసో తెలియకో రామకథ చెప్పుకున్నారు. మళ్ళీ తిరిగి రామకథ చెప్పేటప్పటికీ సంపాతి మెల్లగా డేకుతూ పాకుతూ అక్కడికి వచ్చాడు. ఆ శిఖరం మీద కూర్చున్నాడు. ఆయనకి తన సోదరుడి పేరు ఇన్నాళ్ళకి వినపడింది. నిజానికి చాలా ఆకలితో ఉన్నాడు ఆయన. ఆయన వెంటనే వానరములు కనపడ్డాయి, ప్రాయోపవేశం చేశాయి, తినేద్దాం అనుకోలేదు. అది సోదర ప్రేమ అంటే. అయ్యా ఇన్నాళ్ళకి నా తమ్ముడి పేరు వినపడింది అని ఎంతో సంతోషంతో, ఎవడురా నా తమ్ముడి పేరు జటాయువు పేరెత్తినవాడు, అని ఒక్కసారి నన్ను ఎత్తి తీసుకెళ్ళండి అన్నాడు. అంటే వీళ్ళు అనుకున్నారు, యమధర్మరాజు గారే గ్రద్ద రూపంలో వచ్చాడో ఏమిటో, మనని చంపేస్తాడో ఏమిటో అనుకున్నారు. ఒరే చచ్చిపోదామని కూర్చున్న వాళ్ళకి చంపేవాడు వస్తే భయం ఎందుకురా, వెళ్ళి తీసుకొద్దాం అన్నారు కొంతమంది. మొత్తానికి ఏదో ఉపకారం చేస్తాడేమో అని ఎక్కడో ఆశ, వెళ్ళి ఆయన్ని తీసుకొచ్చారు. ఆయన కన్నీళ్లు కారుస్తూ జటాయువు నా సోదరుడని కథంతా చెప్పి ఆ జటాయువు గురించి తెలుసుకుని, ఎంత సోదర ప్రేమో నిజంగా రామాయణం చదివితే తల్లి తండ్రి కడుపున ఆ జన్మలో పుట్టిన అన్నదమ్ములు దెబ్బలాడుకోకూడదు. అన్నదమ్ములంటే ఎంత పవిత్రమైన అనుబంధమో ఈ జన్మకంతే. నా తమ్ముడు నా అన్నగారు ఆ అనుబంధాలు అలా ఉంటాయి. ఎంతకాలం కలిసి ఉంటారు? 60 ఏళ్ళు వచ్చేసిన వాడు మహాబతికితే ఇంకో 20 ఏళ్ళు, 20 ఏళ్లలో 10 ఏళ్ళు రాత్రి నిద్రలోనే పోయాయి. ఆయన కార్యాలు ఆయన చేసుకోవడంలో మిగిలిన సమయం పోతే ఏడాదికి మహా విడితే 2 రోజులు 3 రోజులు తమ్ముడి దగ్గరికి అన్నయ్య, అన్నయ్య దగ్గరికి తమ్ముడు. కాబట్టి ఓ 20 రోజులో 30 రోజులో మిగిలిన జీవితంలో అన్నదమ్ములు కలిసి ఉండేది. దానికి ఎందుకు కొట్టుకోవాలి? కలిసి ఉండి సంతోషంగా బ్రతికితే సరిపోయేదానికి. కాబట్టి ఆ తమ్ముడి పేరెత్తేటప్పటికీ పొంగిపోయాడు.